ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న మొంథా తుఫాను నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. కూటమి ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. గడిచిన ఏడాదిన్నర కాలంలో డెబ్బై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసినట్లు తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగమైన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న మొంథా తుఫాను నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతాధికారులతో శ్రవణ మాధ్యమ సమావేశం ఆయన నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తుఫాను నేపథ్యంలో వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేయడంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎల్లుండి సాయంత్రం కాకినాడ సమీపంలో మొంథా తీవ్ర తుఫానుగా మారి తీరం దాటే అవకాశముందని తెలిపారు. ఆ సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశమున్నందున ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను కాకినాడ పరిసరాల్లో తీరాన్ని తాకే అవకాశముందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆదేశించారు. కాకినాడ జిల్లా కలెక్టర్ అధికారులతో శ్రవణ మాధ్యమ సమావేశాన్ని ఆయన నిన్న నిర్వహించారు. జిల్లాలో తీర ప్రాంతంలో ఉన్న తుని, పిఠాపురం, కాకినాడ రూరల్, అర్బన్ నియోజకవర్గాలతో పాటు తాళ్లరేవు మండలంపైన తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండబోతుందని వాతావరణ శాఖ అంచనా వేసిందని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. కూటమి ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత లేకుండా ఇటీవల మెగా డీఎస్సీ నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులను నియమించిందన్నారు.
ఏలూరు జిల్లా కేంద్రంలోని ఈదర సుబ్బమ్మాదేవి నగరపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థుల కోసం నిర్వహించిన ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు అనే విషయాన్ని మనందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాము. దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుకి పునాదురాలైనటువంటి మన పిల్లల ఆరోగ్యాన్ని కానివ్వండి, వారి భవిష్యత్తును కానివ్వండి, చిన్న వయసు నుంచే కనుక మనం తీర్చిదిద్దినట్లయితే మన రాష్ట్రం, మన దేశం ప్రపంచంలోనే అత్యంత ఉన్నత స్థానానికి వెళ్తుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోడ్ల నిర్మాణానికి అధిక ప్రాధాన్యతను ఇస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ఆచంట ఆర్ఎన్బీ రోడ్డును కోటి యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్డుగా అభివృద్ధి చేసే పనులకు ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
పాలకొల్లు ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి పెనుమదం ఎంట్రన్స్ వరకు కూడా కోటి యాభై లక్షల రూపాయలతోటి ఆర్అండ్బి రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గతంలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి దుస్థితిని గమనించి డైరెక్ట్ గా సీసీ రోడ్డు అంటే సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసి ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా రోడ్డు చెక్కు చెదరకుండా ఈరోజు కోటి యాభై లక్షలతోటి శంకుస్థాపన చేసుకోవడం జరిగిందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ.
గడిచిన ఏడాదిన్నర కాలంలో డెబ్బై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసినట్లు తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
హుజూర్ నగర్ లో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా అతి భారీ మెగా జాబ్ మేళా నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఏర్పాటు చేస్తూ ప్రైవేట్ రంగంలో కూడా ప్రత్యేకంగా గ్రామీణ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఈ రోజు ఇక్కడికి రిక్రూట్మెంట్ చేసుకోవడానికి రెండు వందల డెబ్బై ఐదు కంపెనీలు వచ్చినాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఈ నెల ముప్పై ఒకటి నుంచి వచ్చే నెల ఇరవై ఐదవ తేదీ వరకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా యువజన అధికారి సుంకరరాము తెలిపారు. యువతలో ఐక్యత, దేశభక్తి భావాన్ని పెంపొందించే విధంగా జిల్లాలో Sardar at the rate of నూట యాభై పేరుతో యూనిటీ మార్చ్ను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. Vijayawada లో నిన్న నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
ముప్పై ఒకటో తేదీన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా యూనిటీ ర్యాలీ అనేది కేంద్ర ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. Vijayawada నగరంలో రెండు యూనిటీ ర్యాలీస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఐదు వందల మంది యూత్ తో ఇది ఫైవ్ కిలోమీటర్స్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో కల్చరల్ ఉంటుంది. పిల్లలకి ముప్పై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు ఈ ర్యాలీస్ అయితే భారతదేశం మొత్తం జరుగుతుంది. యూత్ అనేది దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యి ప్రతి కాలేజ్ కూడా కూడా ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా చూస్తున్నారు.
భారత్ ఆస్ట్రేలియాల మధ్య నిన్న జరిగిన మూడవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. ఆస్ట్రేలియాలోని సిడ్నీ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. నలభై ఆరు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ముప్పై ఆరు పరుగులకు ఆలౌట్ అయ్యింది. అనంతరం బ్యాటింగ్ చేసిన భారత్ కేవలం ఒక వికెట్ నష్టానికి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల ముప్పై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. మూడు మ్యాచ్ల సిరీస్లో తొలి రెండు మ్యాచ్లను భారత్ కోల్పోవడంతో రెండు ఒకటితో సిరీస్ చేజార్చుకుంది. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోందని, గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో కదులుతుందని అమరావతిలోని భారత వాతావరణ సంస్థ తెలిపింది. వాయుగుండం ప్రస్తుతానికి పోర్టు బ్లేర్కి ఐదు వందల పది కిలోమీటర్లు, చెన్నైకి ఎనిమిది వందల తొంభై కిలోమీటర్లు, విశాఖపట్నంకి తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు, కాకినాడకు తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు కేంద్రీకృతమై ఉందని వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈరోజు తీవ్ర వాయుగుండంగా, రేపటికి తుఫానుగా, ఎల్లుండికి తీవ్ర తుఫానుగా బలపడుతుందని తెలిపింది. ఎల్లుండి రాత్రికి కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశముందని పేర్కొంది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశముందని తెలిపింది. ఈ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణాధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రజలు సోషల్ మీడియా వదంతులను నమ్మవద్దని, అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. అత్యవసర సమాచారం, సహాయం కోసం విపత్తుల నిర్వహణ సంస్థ కంట్రోల్ రూంలోని టోల్ ఫ్రీ నంబర్లు ఒకటి ఒకటి రెండు, ఒకటి సున్నా ఏడు సున్నా, ఒకటి ఎనిమిది సున్నా సున్నా, నాలుగు రెండు ఐదు సున్నా, ఒకటి సున్నా ఒకటిను సంప్రదించాలని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న మొంథా తుఫాను నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. కూటమి ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. గడిచిన ఏడాదిన్నర కాలంలో డెబ్బై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసినట్లు తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.